ఎర్రవల్లిలో ఫామ్ హౌజులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో భేటీ అయ్యారు keshava rao. ప్రస్తుత రాజకీయ పరిణామాలు, బీఆర్ఎస్ పై వ్యతిరేకత గురించి కేసీఆర్ కు కేకే వివరించారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ లో ఉంటుందని కేసీఆర్ తో చెప్పినట్లు తెలుస్తోంది. Delhi liquor scam, Kaleshwaram issue, party ఫిరాయింపులు వంటివన్నీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి కారణమంటూ కేకే కేసీఆర్ కు వివరించారు. దీంతో కేకేను బుజ్జగించే ప్రయత్నం చేశారు కేసీఆర్. రాష్ట్రంలో కాంగ్రెస్ పై తీవ్ర వ్యతిరేకత వస్తుందని పార్టీలోనే ఉండాలని కోరినట్లు సమాచారం. అయినా కూడా కేకే పార్టీలో ఉండేందుకు అంగీకరించలేదని తెలుస్తోంది. కాంగ్రెస్లో చేరతానని కేసీఆర్ కు కేకే తేల్చి చెప్పారట. పదేళ్లు అధికారం అనుభవించి ఇప్పుడు పార్టీ మారతానంటే ప్రజలు గమనిస్తారని కేసీఆర్ వార్నింగ్ ఇచ్చారట. సాకులు చెప్పొద్దంటూ కేకేపై గులాబీ బాస్ సీరియస్ అయ్యారని సమాచారం. మీరు ఆలోచించే విధానం చాలా తప్పు అని మరోసారి ఆలోచించుకోమని బీఆర్ఎస్ అధినేత కేకేకు తెలిపారట. పార్టీలో మీకేం తక్కువ చేశాను? రెండుసార్లు రాజ్యసభకు పంపించాను, పార్లమెంటరీ పార్టీ నేతను చేశాను, కూతురుకు మేయర్ పదవి ఇచ్చాను. అయినా కూడా పార్టీ మారతాననడం సమంజసం కాదని కేసీఆర్ అసహనం వ్యక్తం చేశారని సమాచారం. ఉమ్మడి రాష్ట్రానికి పీసీసీ చీఫ్గా పనిచేసిన కేకే సోనియా గాంధీకి అత్యంత సన్నిహితుడిగా వ్యవహరించారు. అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ ని వీడి అప్పటి టీఆర్ఎస్ లో చేరారు. కేకేకు పార్టీ జనరల్ సెక్రటరీగా అవకాశం కల్పించారు కేసీఆర్. అయితే కేకే జహీరాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావించినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఆయనకు ఆ అవకాశం దక్కలేదు. వరుసగా రెండుసార్లు రాజ్యసభకు పంపించారు కేసీఆర్. పార్లమెంటరీ పార్టీ నేత పదవి కూడా ఆయనకే దక్కింది. ఇంకా అభ్యర్థుల ఎంపిక కమిటీకి కూడా ఆయనే చైర్మన్ గా వ్యవహరించారు. కేకే కూతురు విజయలక్ష్మికి జీహెచ్ఎంసీ మేయర్ పదవిని కూడా అప్పగించారు. కానీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కేకే మళ్లీ సొంత గూటికి చేరాలని ఫిక్స్ అయ్యారు. దీంతో బీఆర్ఎస్ కు కోలుకోలేని దెబ్బ తగిలినట్లయింది.